ఆరాధ్య పార్ట్ -7 రచన అంగులూరి అంజనీదేవి గారు. అంతేకాదు హేమంత్, నీకు మాతో ఎప్పుడు అవసరం అనిపిస్తే అప్పుడు కాల్ చేయి, వచ్చి వెళ్తాము. పెళ్లికి 2 రోజుల ముందు నుండి నీ దగ్గరే ఉంటాము. నువ్వేం టెన్షన్ పడకు. ఈ లోపల అన్ని పనులు కాసిరెడ్డి చూసుకుంటాడు అని ధైర్యం చెప్పింది. ఆ క్షణం నుండి ఆమె ఎలా చెబితే అలా చేయాలనుకున్నాడు హేమంత్. ఆమె అతనికి ఆంటీలా అనిపించడం లేదు, అమ్మలాగే అనిపిస్తోంది. ఆమె కూడా హేమంత్, నిన్ను మా కాసిరెడ్డిలాగానే అనుకుంటున్నాం, మా దగ్గర పరాయి వాడిలా ఉండొద్దు అంది. సంతోషపడ్డాడు హేమంత్. హేమంత్ ఆరాధ్యల కోసం పెళ్లికి ముందే ఓ ఇంటిని అద్దెకి తీసుకున్నారు. 2 బెడ్రూమ్లు, ఒక హాలు, పూజ గది, కిచెన్, బయట బాల్కనీ ఉంది. కళ్యాణమ్మ ఆ ఇల్లంతా తిరిగి చూసింది. చూడడానికి ఇల్లు బాగుంది. కానీ మీ ఇద్దరికి సింగిల్ బెడ్రూమ్ ఒక్కటి ఉండి చిన్న హాల్, కిచెన్ ఉన్నా సరిపోయేది. సింపుల్గా ఉండేది. వర్క్ కూడా తక్కువగా ఉండేది. ఇప్పుడు అంత చిన్నగా ఎవరూ కట్టడం లేదు. డబుల్ బెడ్రూమ్స్ లేని అపార్ట్మెంట్ లేదు అంది. హేమంత్, కాసిరెడ్డి ఆమె మాటలు వింటూ ఆమెతోనే ఉన్నారు. ఎరుపు అంచున పసుపు పచ్చని పట్టు చీరలో ఉన్న కళ్యాణమ్మ నుదుటిన బొట్టు, పాపిడిలో సింధూరం పెట్టుకొని లక్ష్మీదేవిలా ఉంది. ఆమె ఇల్లంతా తిరుగుతుంటే తన తల్లి అంటే ఇలాగే తిరిగేదేమో అనుకున్నాడు మనసులో హేమంత్. కళ్యాణమ్మ పూజగదిలో దేవుని పటాలు పెట్టి దీపాలు వెలిగించింది. హేమంత్ చేత కొబ్బరికాయ కొట్టించింది. స్టవ్ మీద ఇత్తడి గిన్నె పెట్టి పాలు పొంగించింది. వాళ్ళిద్దరికీ పాలిచ్చి ఆమె కూడా తాగింది. ఇక నేను వెళ్తాను హేమంత్, నీ సామాన్లన్నీ ఈరోజే ఈ ఇంట్లోకి మార్చుకో. ఈ రోజు నుండి ఈ ఇంట్లోనే ఉండు అంది. అలాగే ఆంటీ అన్నాడు హేమంత్. శ్రీనివాసరెడ్డి కళ్యాణమ్మతో రాలేదు. ఆయనది ఫైనాన్స్ బిజినెస్, ఎప్పుడు చూసినా బిజీగానే ఉంటాడు. ఎంత బిజీగా ఉన్నా కాసిరెడ్డి దగ్గరికి మాత్రం రాకుండా ఉండడు. వచ్చేటప్పుడు కళ్యాణమ్మ చేత స్వయంగా పచ్చళ్ళు, పొడులు, సున్నుండలు చేయించుకొస్తుంటాడు. నెయ్యి అంటే కాసిరెడ్డికి ఇష్టమని దాన్నెప్పుడూ మర్చిపోడు. ఎప్పుడొచ్చినా కాసిరెడ్డి స్నేహితులతో ప్రేమగా మాట్లాడి వెళ్తుంటాడు. అంతేకాదు, ఇవన్నీ మీరు కూడా తినండి. కాసిరెడ్డి ఒక్కడే కాదు, నేను వస్తుంటే మీ ఆంటీ మీ అందరినీ తినమని పేరు పేరున గుర్తు చేసి చెప్పింది అని ఆప్యాయంగా చెబుతాడు. వాళ్ళ దృష్టిలో అంకుల్ ఆంటీ చాలా మంచివాళ్ళు. ఫాస్ట్ ఫుడ్ కన్నా కళ్యాణమ్మ పంపిన పిండి వంటలనే వాళ్ళు బాగా ఇష్టపడుతూ తింటుంటారు. వీకెండ్లో కాసిరెడ్డి తప్పకుండా ఊరెళ్ళి వస్తుంటాడు. అప్పుడప్పుడు హేమంత్ని కూడా తీసుకెళ్తుంటాడు. హేమంత్ని చూస్తుంటే వాళ్ళకి పరాయి వాడిలా అనిపించడు. అతని మాట తీరు, చూపించే ప్రేమ, ప్రవర్తన ఇవన్నీ వాళ్ళకి బాగా నచ్చుతాయి. అందుకే కళ్యాణమ్మ హేమంత్ పెళ్లికి పెద్దలం మనమేనండి అని అన్నప్పుడు శ్రీనివాసరెడ్డి తప్పకుండా కళ్యాణి అని సంతోషంగా ఒప్పుకున్నాడు. కానీ మనిద్దరం కలిసి ఎప్పుడెప్పుడు వెళ్ళాల్సి వస్తుందో ముందుగా చెబితే ఆ డేట్స్ని నేను డైరీలో నోట్ చేసుకుంటాను, మిస్ కాకుండా ఉంటాను అన్నాడు. భర్త గురించి ఆమెకు తెలుసు కాబట్టి నవ్వింది. అలాగేనండి, ప్రస్తుతం హేమంత్ కోసం తీసుకున్న ఇంట్లో పాలు పొంగించాలి, మీరవసరం లేదు, నేను ఒక్కదాన్నే వెళ్ళొస్తాను అంటూ డ్రైవర్ని తీసుకొని వచ్చింది. కాసిరెడ్డి హుషారుగా అటూ ఇటూ చూసి, ఈ వాతావరణం చూస్తుంటే మన హేమంత్ ఇప్పటి నుండే ఒక ఇంటివాడయ్యాడనిపిస్తోంది మమ్మీ అన్నాడు. ఆమె నవ్వింది. అక్కడే కూర్చునున్న హేమంత్ మాత్రం నవ్వలేదు. ఏదో ఆలోచిస్తున్నాడు. అతను ఎందుకంతగా ఆలోచిస్తున్నాడో అర్థం కాలేదు కళ్యాణమ్మకు. కాసిరెడ్డి వైపు చూసింది. ఏదైనా హోటల్కెళ్ళి డ్రైవర్ని టిఫిన్ తినేసి రమ్మని చెప్పు కాశీ, నేను హేమంత్తో మాట్లాడాలి అంటూ కాశీని బయటకు పంపింది. కాసిరెడ్డి ఆ పని చూసి వెంటనే లోపలికొచ్చి తల్లి పక్కనే కూర్చున్నాడు. తల్లి పక్కన కూర్చున్న కాసిరెడ్డిని చూడగానే తన తల్లి గుర్తొచ్చింది హేమంత్కి. ఈ మధ్యన హేమంత్ని వాళ్ళమ్మ జ్ఞాపకాలు ఎక్కువగా వెంటాడుతున్నాయి. ఆమె ఇప్పుడు ఎక్కడుందో, ఏం చేస్తుందో, అసలు ఉందో లేదో తెలీదు. ఎన్నో రోజులు, సంవత్సరాలు కాలగర్భంలో కలిసిపోయినా అమ్మను మరిచిపోలేకపోతున్నాడు. అమ్మ దగ్గర తనున్నది 6 సంవత్సరాల వయసొచ్చేంత వరకే. అయినా అమ్మ ప్రేమను 7 జన్మలకి సరిపడా చవిచూశాడు. అమ్మ ప్రేమలో ఉండే స్వచ్ఛతను, గాఢతను దగ్గర నుండి అనుభవించాడు. ఇప్పుడు అది కావాలంటే తనకి దొరుకుతుందా? హేమంత్ కళ్ళు అనుకోకుండానే చెమర్చాయి. హేమంత్ భుజం మీద చెయ్యి వేసి, అమ్మ గుర్తొచ్చిందా హేమంత్ అని అడిగింది కళ్యాణమ్మ. ఆమెతో ఒకసారి తన బాల్యం మొత్తం చెప్పాడు హేమంత్. అతను చెబుతున్నది వింటున్నంతసేపు వాళ్ళమ్మను ఊహించుకుంటూ ఆమె వ్యక్తిత్వాన్ని మెచ్చుకుంది. ఆమెకు ఎదురైన దురదృష్టకరమైన సంఘటనలకి జాలిపడింది. కన్నీళ్లు పెట్టుకుంది. ఏది ఏమైనా హేమంత్ అమ్మ చేసింది మంచి పనే అనిపించింది. అప్పట్లో ఆమె అలాంటి కఠోరమైన నిర్ణయం తీసుకోకుంటే ఈరోజు హేమంత్ అనేవాడే ఉండేవాడు కాదు. ఆమె నిర్ణయం చాలా గొప్పది, అమూల్యమైనది. ఎందుకంటే ఎప్పుడైనా ఒక మొక్క భూమిని చీల్చుకుంటూ బయటకొచ్చాక దాన్ని ఎదగనివ్వాలి. దానికి నీరు పొయ్యాలనో, చీడపడితే మందులెయ్యాలనో ఆదిలోనే చిదిమెయ్యకూడదు. అన్ని విలువల కన్నా అత్యంత విలువైనది మనిషి ప్రాణం. దాన్ని తృణప్రాయంగా చూడకూడదు. డబ్బుతో ముడిపెట్టకూడదు. డబ్బు కన్నా విలువైనది ప్రాణం. కానీ ప్రాణం నిలవాలంటే డబ్బును ఆశ్రయించాల్సిందే. కొన ఊపిరితో కొట్టుకుంటున్న ప్రాణాన్ని నిలపాలంటే ఆక్సిజన్ రూపంలో డబ్బే ముందుకు రావాలి. డబ్బు లేకుంటే ఆక్సిజన్ లేదు. ఆంటీ అని పిలిచాడు హేమంత్. ఆలోచిస్తున్న కళ్యాణమ్మ ఉలికిపాటుగా చూసింది. చెప్పు హేమంత్ అంది. నా పెళ్లికి లగ్నపత్రిక రాయించాలట ఆంటీ. తాంబూలాలు మార్చుకోవాలట ఆరాధ్య చెప్పింది అన్నాడు. అవును హేమంత్, దాన్నే నిశ్చితార్థం అంటారు. వాళ్ళు వస్తే ఇక్కడే లగ్నపత్రిక రాయిద్దాం. ఇప్పుడు నీకంటూ ఓ ఇల్లు కూడా ఉందిగా, అన్నీ ఇందులోనే జరిపిద్దాం. వచ్చిన వాళ్ళకి మర్యాదలు ఘనంగా చేద్దాం అంది. అలా వాళ్ళు ఒప్పుకోవడం లేదాంటీ. వాళ్ళ బంధువులంతా వాళ్ళ ఊరిలోనే ఉన్నారట. వాళ్ళంతా ఇంత దూరం రాలేరట. బంధువులందర్నీ పిలుచుకొని ముహూర్తం పెట్టుకుంటే మంచిదని లగ్నపత్రిక అక్కడే రాయిద్దామంటున్నారు. నన్నే అక్కడికి రమ్మంటున్నారు అన్నాడు. అది ఆమెకు నచ్చకపోయినా మౌనంగా ఉంది. మా ఆఫీస్లో నేను చేస్తున్న ప్రాజెక్ట్ని బట్టి నాకు లీవ్ దొరకడం కష్టం ఆంటీ.
ఆరాధ్య పరిస్థితి కూడా అలాగే ఉంది. రీసెంట్గానే జాబ్లో చేరింది కాబట్టి లీవ్స్ ఉండవు. ఈ ముహూర్తం దాటితే మళ్ళీ పెళ్లి ముహూర్తాలు లేవట. ఇప్పటికే ఆలస్యమయ్యింది. పెళ్లి పనులకు టైం సరిపోదంటున్నారు. పసుపు కొట్టందే పెళ్లి పనులు స్టార్ట్ చేయడానికి లేదట. లగ్నపత్రిక రాయించనిదే పసుపు కొట్టడానికి లేదట. మరి మేమిద్దరం లేకుండా లగ్నపత్రిక రాయించవచ్చా ఆంటీ అంటూ అడిగాడు హేమంత్. ఆలోచిస్తోంది కళ్యాణమ్మ. ఆరాధ్య బాగా ఫీల్ అవుతోందాంటీ అన్నాడు. ఎందుకు అంది కళ్యాణమ్మ. పెళ్లి బట్టలు కొనాలి, బంగారం కొనాలి, చీరల మీదకి బ్లౌజెస్ కుట్టించాలి. అసలే పెళ్లిళ్ళ సీజన్, షాపింగ్ కూడా మనం అనుకున్నంత వేగంగా జరగదు అని ఒక్కటే కంగారు పెట్టేస్తోంది అన్నాడు. కళ్యాణమ్మ ఆరాధ్యను చూడకపోయినా ఆ అమ్మాయి అన్నది కరెక్టే హేమంత్ అంది. అందుకే నేను తనకు ఐడియా ఇచ్చానాంటీ. కానీ తను దానికి ఒప్పుకోవడం లేదు అన్నాడు. ఏంటా ఐడియా హేమంత్ అడిగింది కళ్యాణమ్మ. లగ్నపత్రిక అక్కడ వాళ్ళ బంధువుల సమక్షంలోనే రాయించి ఇక్కడ నాకు మెయిల్ పెట్టమన్నాను. తను చెప్పినట్లే వాళ్ళ బంధువులకి కూడా నా తరపున వెడ్డింగ్ కార్డ్ అందేలా ప్రింట్ చేయిస్తానన్నాను. నేను అలా అనగానే ఎక్కడైనా లగ్నపత్రిక మెయిల్ పెడతారా? అసలు ఇది పెళ్ళి అనుకుంటున్నారా? కంప్యూటర్ వర్క్ అనుకుంటున్నారా అంటూ ఎగిరింది. నేను ఏది మాట్లాడినా ఇది పెళ్ళి కదా, అన్నీ సవ్యంగా శాస్త్రోక్తంగా జరగాలి కదా అంటుంది. ఎంతసేపు తను చెప్పినట్లే నేను వినాల్సి వస్తుంది. ఒక్కటి కూడా నా మాట ప్రకారం జరగాలని చూడడం లేదు అన్నాడు. ఆమె హేమంత్నే చూస్తూ వింటుంది. వెంటనే కాసిరెడ్డి కల్పించుకున్నాడు. పోనీలేరా హేమ్, ఇప్పటి నుండే మాట పట్టింపులు దేనికి అన్నాడు. హేమంత్ ముఖం అదోలా పెట్టాడు. నాకు పేరెంట్స్ లేరని తనకు ముందే చెప్పాను కదరా, అన్నీ సవ్యంగా జరగాలి, అన్నీ శాస్త్రోక్తంగా జరగాలి అంటే ఎలా? రోజు ఫోన్లో గంటలు గంటలు ఇదే చర్చ. అదేమంటే పెళ్లి మా వాళ్ళేగా చేసేది, వచ్చి తలంబ్రాలు పొయ్యడమేగా, నీకేం బాధ అంటుంది. ఆ పెళ్ళేదో ఇక్కడే చేసుకుంటాన్రా, లేకుంటే పెళ్ళయ్యాక రోజుకి 4 సార్లు మనవాళ్లే పెళ్లి చేశారు, మీరేం చేశారు అన్న అంటుంది అన్నాడు హేమంత్. కళ్యాణమ్మ వెంటనే వద్దు హేమంత్, పెళ్లి వాళ్ళనే చెయ్యనియ్యి. ముందుగా రాముడు సీత దగ్గరికి వెళ్తాడు కానీ సీత రాముడి దగ్గరికి వెళ్ళకూడదని పెద్దలంటుంటే విన్నాను. పెళ్లి ఆడపిల్ల ఇంట్లోనే జరగాలి అంది. నేను వద్దు అనలేదాంటీ, కానీ నేనొక సాఫ్ట్వేర్ ఇంజనీర్ని. వాళ్ళు ఎప్పుడు రమ్మంటే అప్పుడు వెళ్ళలేను. ఏది చెయ్యమంటే అది చెయ్యలేను. నా లిమిట్స్ నాకున్నాయి. నా ఫార్మాలిటీస్ నాకుంటాయి. వాటిని వాళ్ళు అర్థం చేసుకోవడం లేదు. అమ్మాయికి బంగారం పెడతారట.
స్థలం కొనిస్తారట, పెళ్లి చేసి ఇస్తారట. అలా అని ప్రతీదీ నేను వాళ్ళను ఫాలో అవ్వాలంటే ఎలా? ఏది మాట్లాడినా నేను హర్ట్ అయ్యే విధంగానే మాట్లాడుతున్నారు. మళ్ళీ మేమలా మాట్లాడలేదు అంటుంటారు. ఆరాధ్య కూడా తన ఇంట్లో వాళ్ళకిచ్చినంత సపోర్టు నాకు ఇవ్వడం లేదు. ఏది మాట్లాడబోయినా మీదేముంది, అంతా మా వాళ్ళే చూసుకుంటారు కదా, మీరేం మాట్లాడకండి అంటుంది. ఇలాంటి మాటలే నాకు నచ్చడం లేదు అన్నాడు హేమంత్. కళ్యాణమ్మ లేచి నిలబడింది. ఆమె ఎందుకలా నిలబడిందో ఒక్క క్షణం అర్థం కాలేదు కాసిరెడ్డికి, హేమంత్కి. కూర్చోండాంటీ అన్నాడు హేమంత్. తన మాటలు ఆమెకు ఇబ్బంది కల్పించాయేమోనని కలవరపడ్డాడు. ఇప్పుడే వస్తాను హేమంత్, నువ్వు నాతో రా కాసిరెడ్డి అంటూ తన కొడుకును పక్కకి తీసుకెళ్ళింది కళ్యాణమ్మ. ఏంటి మమ్మీ, ఉన్న ఫలంగా లేచి వచ్చావు? అడిగాడు కాసిరెడ్డి. నాకెందుకో ఈ సంబంధం హేమంత్కి కరెక్ట్ కాదనిపిస్తుందిరా అంది ఆలోచనగా. కరెక్ట్ అయినా కాకపోయినా తప్పదు మమ్మీ అన్నాడు. ఎందుకలా అంది. హేమంత్ ఆరాధ్యను ప్రేమించాడు. జాబ్ కూడా తన రెఫరెన్స్తోనే ఇప్పించాడు. నువ్వు ఆరాధ్యను చూడలేదు కానీ హేమంత్కి తగినట్లే అందంగా ఉంటుంది. అమ్మాయే కదా మనకు ముఖ్యం, వాళ్ళ ఫ్యామిలీదేముంది చెప్పు అన్నాడు. ఆమె అది విని అది కాదు కాశీ అంటూ కాశిరెడ్డితో ఇంకేం మాట్లాడదలుచుకోలేదు. ఇక్కడ కావలసింది లోకజ్ఞానమో లోకరీతినో లేక తన అనుభవమో కాదు, పెళ్ళి. అందుకే సరేరా వెళ్దామంది. వాళ్ళిద్దరూ వెళ్ళి ఎప్పటిలాగే హేమంత్ దగ్గర కూర్చున్నారు. వాళ్ళంత సడన్గా పక్కకెందుకెళ్ళి వచ్చారో హేమంత్కి అర్థం కాలేదు. హేమంత్, నీకంతా అర్థమయ్యేలా చెబుతాను విను. పెళ్ళంటే ఏ ఒక్కరి వల్లనో ఇద్దరి వల్లనో అయ్యేది కాదు. అందుకే ఇప్పుడు నువ్వు కొంత సంయమనం పాటించాలి. ఎవరు చెప్పినట్లు ఎవరు విన్నారు, ఎవరు ఎవరికి సపోర్ట్ చేస్తున్నారు అన్నది కూడా ఇప్పుడు మనం ఆలోచించకూడదు. పెళ్లి ఎలా చేస్తున్నారు, వేద బ్రాహ్మణులు చెప్పిన టైంకు పెళ్లి చేస్తున్నారా లేదా అన్నది చూసుకోవాలి. సరేనా అంది. సరే ఆంటీ అన్నాడు. నిశ్చితార్థానికి ఎప్పుడు రమ్మన్నారు? అడిగింది కళ్యాణమ్మ. అంతకు ముందు వాళ్ళిచ్చిన డేట్స్ నా వల్లనే డ్రాప్ అయ్యాయి ఆంటీ, రేపు బాగుంది రమ్మన్నారు అన్నాడు హేమంత్. రేపు శుక్రవారం కదా, నిశ్చితార్థం ఎలా చేస్తారు అంది. ఇప్పటికే లేట్ అయిందని తప్పంతా నా మీద పెట్టి రోజు ఫోన్లో ఆరాధ్య ఒక్కటే సతాయిస్తోంది అన్నాడు హేమంత్. మరి రేపు వెళ్ళాలంటే మనం ఇక్కడ నుండి ఎప్పుడు బయలుదేరాలి? నువ్వెప్పుడైనా ఆ ఊరికి వెళ్ళావా అంది. వెళ్ళలేదాంటీ. బస్సులో అయితే 12 గంటలు టైం పడుతుందట. ట్రైన్ జర్నీ అయితే 10 గంటలు టైం పడుతుందని ఆరాధ్య చెప్పింది. రేపు వెళ్ళాలి అంటే ఇవాళ నైట్ ట్రైన్ ఎక్కి వెళ్ళాల్సి ఉంటుంది. లేదంటే ఈవినింగ్ బస్కి అన్నాడు. సరే, నేను అంకుల్ వెళ్ళి తాంబూలాలు మార్చుకొని వస్తాము. మా ప్రయాణ ఏర్పాట్లు చూడు. బస్కి వద్దు, నడుం నొప్పి, అన్ని అవర్స్ జర్నీ చేయలేం. ట్రైన్కి వెళ్తాం. సీట్ రిజర్వేషన్ కూడా బెర్త్ రిజర్వేషన్ చేయించు. హాయిగా నిద్రపోయి తెల్లవారు లేచే వరకు వాళ్ళ ఊరొస్తుంది అంది. తప్పకుండా ఆంటీ, ఈ విషయం ఆరాధ్యతో చెబుతాను. అవన్నీ తనకు బాగా తెలుసు. టికెట్స్ ఆన్లైన్లో బుక్ చేస్తుంది అన్నాడు. ఆమె నవ్వి, ఇప్పటి నుండే ఆరాధ్య మీద డిపెండ్ అవుతున్నావన్నమాట అంది. ఇది డిపెండ్ కాదాంటీ, ఆ వర్క్ తనకి బాగా తెలుసు, చేస్తుంది అంతే. ఎందుకంటే తను ఎక్కువగా వాళ్ళ ఊరికి వెళ్తుంటుంది కదా, ఆ నాలెడ్జ్ ఎక్కువ అన్నాడు. ఆమె లేచి కారు వైపు నడుస్తూ, నేను అంకుల్ ఇవాళ నైట్కి బయలుదేరి ఆరాధ్య వాళ్ళ ఊరు వెళ్తాము. నీ తరపున నీ స్నేహితుని తల్లిదండ్రులు వస్తున్నట్లు వాళ్ళకి ఇన్ఫర్మేషన్ ఇవ్వు. మాకు చేసే మర్యాదల్లో ఏ లోటు రాకూడదని ముందే చెప్పు అంది. అలాగే ఆంటీ, అవన్నీ ఆరాధ్య ముందుగానే వాళ్ళ పేరెంట్స్కి చెబుతుంది. మీకెలాంటి ఇబ్బంది రాదు అంటూ హామీ ఇచ్చాడు. ఆమె కారులో కూర్చోగానే కారు కదిలింది. కాసిరెడ్డి, హేమంత్ మాట్లాడుకుంటూ ఇంట్లోకెళ్లారు. సరిగ్గా రాత్రి 9 గంటలకి పావుగంట ముందే తమ కారులో రైల్వే స్టేషన్కి చేరుకున్నారు కళ్యాణమ్మ, శ్రీనివాసరెడ్డి. వాళ్లను రైలెక్కించడానికి హేమంత్, కాసిరెడ్డి బైక్ మీద వెళ్లారు. ట్రైన్ రైట్ టైంకు నడుస్తోంది. 11 గంటలకల్లా ట్రైనొచ్చి స్టేషన్లో ఆగింది. కళ్యాణమ్మ, శ్రీనివాసరెడ్డి ట్రైన్లో కూర్చున్నారు. వెయిటింగ్లో లేకుండా వాళ్ళ బెర్త్ వాళ్ళకి రెడీగా ఉన్నాయి. హేమంత్ ఇంతవరకు ఆరాధ్య కుటుంబ సభ్యులనెవరినీ చూడలేదు. ఆరాధ్య చెబితే వినడమే. అప్పుడప్పుడు దగ్గర కూర్చుని వాళ్లతో ఫోన్లో మాట్లాడిపించింది అంతే. అందుకే వాళ్ళ గురించి ప్రత్యేకించి కళ్యాణమ్మ, శ్రీనివాసరెడ్డి గార్లతో ఏమీ చెప్పలేకపోతున్నాడు. ట్రైన్ అయితే ఎక్కించారు. ట్రైన్ కదిలింది. కళ్యాణమ్మ, శ్రీనివాసరావు పడుకోలేదు. మాట్లాడుకుంటూ కూర్చున్నారు. ఇవాళ రేపు ఇలా ప్రేమించి పెళ్లి చేసుకునే వాళ్ళు తక్కువగా ఉన్నారు కళ్యాణి. అందులో ఇద్దరూ సాఫ్ట్వేర్ ఇంజనీర్లు. నాకెందుకో వీళ్ళిద్దరిని చూస్తుంటే ముచ్చటేస్తుంది అన్నాడు శ్రీనివాసరెడ్డి. అంత ముచ్చట పడాల్సింది ఏముందండి? ఈ ప్రేమ వివాహాలనేవి యుగ యుగాల నుండి ఉన్నాయి. అది కళ్యాణమ్మ. ఆ యుగాలు ఇప్పుడు లేవు కళ్యాణి. ఆ ధర్మాలు ఇప్పుడు లేవు. కాలంతో పాటు అన్నీ మారిపోతున్నాయి. ప్రస్తుతం ఫేస్బుక్ పరిచయాలే ప్రపంచాన్నేలుతున్నాయి అన్నాడు. నోట్బుక్ తప్ప ఫేస్బుక్ తెలియని కళ్యాణమ్మ అదేం బుక్ అండి అంది ఆసక్తిగా. శ్రీనివాసరెడ్డికున్నంత అవుట్లుక్ ఆమెకు లేదు. ప్రతిదీ తెలుసుకోవాలన్న జిజ్ఞాస మాత్రం ఎక్కువగానే ఉంది. అందుకే అలాగే చూస్తుంది భర్త ఏం చెబుతాడో వినాలని. ఫేస్బుక్ గురించి నీకు చెప్పినా అర్థం కాదు. దాని అవసరం కూడా నీకు లేదు. అది నెట్లో యూజ్ చేసే పని. నువ్వు పడుకో కళ్యాణి అన్నాడు. నేను పడుకునే అడుగుతున్నా, ఆ ఫేస్బుక్లో యూజ్ చేసే పనేంటో చెప్పొచ్చుగా, వింటాను అంది. ఆమెకు నిద్ర రావడం లేదు. భర్త చెప్పే కబుర్లు వింటూ పడుకోవాలని ఉంది. ఆయన నవ్వి, ఇప్పుడు ఫేస్బుక్ గురించి తెలియని వాళ్ళే లేరు అన్నాడు. అలా అనకండి, నేను లేనా? నాలాంటి వాళ్ళు ఎందరున్నారో మీకు తెలుసా అంది.
ఓకే ఓకే. ఫేస్బుక్ పనేంటంటే ఎన్నో యోజనాల దూరంలో ఉండే ఇద్దరు వ్యక్తుల్ని కంప్యూటర్ల ముందు కూర్చోబెట్టి వాళ్ళతో చాటింగ్ చేయిస్తుంది. ఇందులో మంచి చెడు రెండూ ఉంటాయి. చెడేంటంటే ఫేక్ ఐడి క్రియేట్ చేసుకుని తమ క్వాలిఫికేషన్లు, రంగు, హైట్, వెయిట్ అన్నీ అబద్ధాలే చెప్పుకుంటారు. అందులో వేరే వాళ్ళ ఫోటో పెట్టి అది నాదే అని ఇంకో అబద్ధం చెప్పి ఒకరిని ఒకరు ఆకర్షించుకుంటారు. ఆ తర్వాత ఒకరిని ఒకరు రియల్గా చూసుకోవాలని వచ్చినప్పుడు ఒకరికి ఒకరు నచ్చక అటు నుండి అటే పారిపోతుంటారు. పెళ్లి వరకు వెళ్ళరు. ఇలా బ్రేకప్ అయిన ప్రతిసారి ఆనందంగా పార్టీ ఇచ్చుకుంటారట. అది కూడా వాళ్ళ ఎంజాయ్లో ఓ పార్టట. చివరికి అబ్బా ఎంత నస పోయింది అని అనుకుంటారట. వినడానికి ఇదంతా చెత్త చెత్తగా లేదు అన్నాడు శ్రీనివాసరెడ్డి. అలా ఏం లేదులేండి. ఎందుకంటే లోగడం కలం స్నేహాలు కూడా ఇలా ఒకరిని ఒకరు చూసుకోకుండానే సాగేవి. చూసుకున్నాక ఒకరి కళ్ళకి ఒకరు నచ్చక ఉత్తర ప్రత్యుత్తరాలు ఆగిపోయేవి. కాకపోతే పార్టీలు, పబ్బులు, జోష్ కేకలు, పాష్ డ్రెస్లు ఉండేవి కావు. ఇంతటి స్వేచ్ఛ కూడా లేదు. కాలం తెచ్చిన మార్పు వల్లనో ఏమో ఇప్పట్లో పేరెంట్స్ కొందరు, అప్పట్లో పేరెంట్స్ లేరు. ఎవరి పర్సనల్ ప్రాబ్లమ్స్కి వాళ్ళే ఇంపార్టెన్స్ ఇచ్చుకుంటూ ఆనందమైన బాధ అయినా ఇండివిడ్యువల్గా ఎదిగిపోవాలన్న తాపత్రయంలోనే ఉన్నారు. అందుకే పరిచయాల పరిధి పెరిగి అది అంతై ఇంతై అన్నట్లు విస్తృతమై వికృతమై కలుషితమై ఇంకా ఏదో అయ్యేలా ఉంది. అంతే అంది. అంతే అని అంత తేలిగ్గా తీసెయ్యకు కళ్యాణి. అసలు ఈ ఫేస్బుక్ వల్లనే కొన్ని చోట్ల ఫేక్ లవర్స్ పెరిగిపోతున్నారట. భార్యాభర్తలు కూడా విడిపోతున్నారట అన్నాడు. తర్వాత ఏం జరిగిందో నెక్స్ట్ పార్ట్లో తెలుసుకుందాం.